స్వాతంత్రం వచ్చాక దాదాపు 60 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ చేయని అభివృద్ధిని 10 ఏళ్లలో బీజేపీ పార్టీ చేసిందని, కావున దేశంలో మళ్లీ మోదీ రావాలని బీజేపీ శ్రేణులు ఆకాంక్షించారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత నుండి 60 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ చేయలేని పని మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత బీజేపీ ప్రభుత్వం అభివృద్ధి చేసిందని, దేశవ్యాప్తంగా వేల కిలోమీటర్ల జాతీయ రహదారుల నిర్మాణాలు, విమానాశ్రయాల నిర్మాణాలు మరియు ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాలతో పోటీ పడుతుందని, వెనుకబడ్డ కులాల రిజర్వేషన్లకు బీజేపీ పార్టీ వ్యతిరేకం కాదని, తెలంగాణ రాష్ట్రంలో ఒక బూతుల ముఖ్యమంత్రి కేసీఆర్ పోయాడు అనుకుంటే అంతకు మించి ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తయారయ్యారని, నోరు తెరిస్తే చెడ్డీ లాగేస్తా, పేగులు మెడలు వేసుకుంటా అంటున్నాడని, దేశంలో మరోసారి ప్రభుత్వం రావాలంటే భువనగిరి పార్లమెంటులో కమలం గుర్తుకు ఓటు వేసి బూరా నర్సయ్య గౌడ్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని బీజేవైఎం యువ సమ్మేళనంలో కోరిన బీజేపీ జాతీయ నాయకుడు, మధ్యప్రదేశ్ BJP party incharge Muralidhar Rao. Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో భువనగిరి పార్లమెంటు భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించిన యువ సమ్మేళన కార్యక్రమానికి హాజరైన మధ్యప్రదేశ్ రాష్ట్ర బీజేపీ ఇన్ఛార్జ్ మురళీధర్ రావు, అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్, బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు సేవెళ్ల మహేందర్, పెద్ద ఎత్తున పాల్గొన్న బీజేవైఎం కార్యకర్తలు.
జిందాబాద్ జిందాబాద్.
ఉద్దేశించి Choutuppal town floor leader, municipal floor leader Sridhar Babu గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి నాది 4వ నెంబర్ సీరియల్ గుర్తుంది కదా, 4వ నెంబర్ వాళ్ళకి చెప్పేటట్లు ఈజీగా అర్థమయ్యేటట్టు నలుదిక్కుల పోయేది 4వ నెంబర్. ధర్మం 4 పాదాల మీద నడుస్తుంది, 3 పాదాల 2 పాదాల మీద నడవదు. అందుకొరకు బూర నరసయ్య గౌడ్ దేశం ధర్మం డెవలప్మెంట్ ఉంటుంది కాబట్టి 4వ నెంబరు వచ్చింది కాబట్టి అది చెప్పేసి ఏపీఆర్ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
Congress వాళ్ళకి ఎట్లుండే అంటే మేము ఎప్పటికీ పవర్లోనే ఉండే పార్టీ అనుకునేటోళ్ళు. అటువంటిది 2014లో భారతీయ జనతా పార్టీ మొదటిసారి కాంగ్రెసేతర పార్టీ, కాంగ్రెస్ తర్వాత సొంత మెజారిటీ తెచ్చుకొని 5 సంవత్సరాలు ప్రభుత్వం నడిపినటువంటి మొదటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు.
అంతకుముందు సొంత మెజారిటీ జనతా పార్టీకి వచ్చింది, కానీ ప్రధానమంత్రి 5 సంవత్సరాలు లేరు. కాబట్టి కాంగ్రెస్ తరువాత కాంగ్రెస్ కాకుండా ఈ దేశంలో 5 సంవత్సరాలు సొంత మెజార్టీతో ప్రభుత్వాన్ని నడిపి దేశాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి మొదటి ప్రధాని నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారు ఈ రోజు డిజిటల్ అకౌంట్ సిస్టమ్ పెట్టిన తర్వాత ఎవరికి కలెక్టర్ కు పైసలు వస్తలేవు, పోస్ట్ మ్యాన్ కు పైసలు వస్తలేవు. డైరెక్ట్ మీరు బటన్ నొక్కంగానే ఎవరికి కిసాన్ సమ్మాన్ నిధి కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, ఏ సబ్సిడీ కావాలన్నా ఎన్ని కూడా ఒక్కసారి బటన్ నొక్కితే పైసలు పడుతున్నాయి. ఎక్కడ కమిషన్ లేదు, ఎక్కడ దళాల్గిరి లేదు, ఎక్కడ బ్రోకర్ గిరి లేదు. కాబట్టి మిత్రులారా, ప్రపంచంలోనే అవినీతిని రూపుమాపడం కోసం డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఉపయోగించినటువంటి అతిపెద్ద ప్రభుత్వ పని నరేంద్ర మోదీ గారు చేశారు. కాబట్టి మిత్రులారా, ఇవాళ దేశంలో నరేంద్ర మోదీ గారు ఒకవైపు అయితే మేము కూడా ఓడిస్తాం ఓడిస్తాం ఓడిస్తామని రాహుల్ గాంధీ తిరుగుతున్నాడు. అయ్యా, ఫస్ట్ సారి ఓడిస్తామంటే ఏమైంది? 44లో 45 సీట్లు వచ్చినాయి. మళ్ళీ రెండోసారి ఓడిస్తామని తిరిగితే 52 వచ్చినాయి. నువ్వు సెంచరీ కొట్టే వరకే నీ ఏజ్ అయిపోతుంది. రాహుల్ గాంధీ సెంచరీ చేసే వరకు వయసు అయిపోతుంది. పెళ్ళి ఎట్లా కాలేదు, వయసు దాటిపోయి. మీ అందరికి కూడా తెలుసు, ఒకసారి కాంగ్రెస్ వాళ్ళను, ఈ యొక్క టీఆర్ఎస్ వాళ్ళను ప్రధానమంత్రి ఎవరే అని అడగాలి. వాళ్ళ దగ్గర ప్రధానమంత్రి లేడు. ఎందుకంటే ప్రధానమంత్రి పేరు చెప్తే కొట్లాట అవుతుంది. అయ్యా, వీళ్ళు కనుక ఓటేస్తే ప్రధానమంత్రులు ఒక్కడు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, మళ్ళా ఛాన్స్ వస్తుందో రాదో అని ప్రతి ఒక్కరు బ్యాటింగ్ చేస్తాడు. మన భారతదేశంలో 5 ప్రధానమంత్రుల బ్యాటింగ్ చూడాలనుకుంటే వాళ్ళు ఒక్కరే స్థిరమైనటువంటి ప్రభుత్వం, బలమైన ప్రభుత్వం, నిర్ణయం చేసే ప్రభుత్వం కావాలంటే నరేంద్ర మోదీ గారు. ముఖ్యమంత్రి మధ్యన తిరుగుతానా కర్మేందో తెలుస్తుంది. తెలంగాణ ప్రజలకు ఏమైందో మనకు మన భాగ్యం ఎట్లుందో తెలుస్తుంది. ఒకడు పోతే ఇంకోడు వస్తాడు. ఇంతకుముందు మా ఇంటికాడ సామెత ఉండేది, ఏమైందంటే తండ్రి తంతెల మీద కూర్చుంటాడట, కొడుకు కోనెట్లో కూర్చుంటాడట. ఉందా లేదా? అరే ఒకడు బూతులోడు పోయిందా అంటే ఇంకోడు మహాబూతులోడు వచ్చి, ఒక చీఫ్ మినిస్టర్ బూతులైన పోయిండు, వచ్చి పోయిండు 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 అనుకుంటే ఇంకో అవతారం వచ్చింది, మహాబూతులైన వచ్చింది. ఇక ముఖ్యమంత్రులు ఏంటంటే ఈ తెలంగాణ వచ్చిన కాడ నుంచి బూతు ముఖ్యమంత్రి తప్పితే ఇంకోటి తెలియదు. చిన్నప్పుడు షెట్టి వేసుకున్నాడో లేదో, ఏమనంటే షెట్టి ఇడుస్తా, షెట్టి ఇడుస్తా, షెట్టి ఇడుస్తా, ఇదే పని. అయ్యా, మనం నరేంద్ర మోదీ దేశ ప్రధాని కావాలంటే ఈరోజు బద్దాలు ఏంటంటే ఇంకొక దిక్కు కాదు, ఈరోజు మన ఎన్నికల్లా నరేంద్ర మోదీ గారిని బలోపేతం చేయాలా, గెలిపియాలా, ఢిల్లీలో కుర్చీలో కూర్చోబెట్టాలంటే మనం కమలం గుర్తు కోటేసి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారిని మనం భువనగిరిలో గెలిపియాలి. బూర నర్సయ్య గౌడ్ గారంటే బూతులు తింటాడు. ఇక రేవంత్ రెడ్డి అంటే బూతు తప్పిపోతున్నారు, కేసీఆర్ అంటే బూతు తప్పితే ఇక నిన్నొక్కదానికి కొంచెం బూతులు మాట్లాడలే, భయపడ్డాడు. మళ్ళీ 2 రోజులు అయితే మళ్ళీ ఏమన్నా అవుతుంది. అందుకని అయ్యా బూతులు మాట్లాడేటోళ్ళు కాదు, మాటలు మాట్లాడేటోళ్ళు, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసేటోళ్ళు, బడుగు వర్గాలకు అండగా నిలబడేటోళ్ళు, నీతి నిజాయితీ రాజకీయాలు చేపించేటువంటి వాళ్ళు. మళ్ళా పార్టీలు మారుడు కాదు బాబు, నరేంద్ర మోదీ గారికి అండగా నిలబడేటువంటి వ్యక్తిని భువనగిరిలో గెలిపించాలా. అందుకని యువ సమ్మేళనంలో ఈ రోజు ఒక సంకల్పం తీసుకోవాలా. ఈసారి పార్లమెంట్ లో కనుక మనం మెజారిటీ సీట్లు గెలిచినామనుకో, ఇక కరెంటు బోర్డు స్టార్ట్ అవుతుంది, ఇక మళ్ళా రాదు. తర్వాత చీఫ్ మినిస్టర్లు మారుతారు, తర్వాత మళ్ళా భారతీయ జనతా పార్టీకి ఢిల్లీకి బోనస్ గా హైదరాబాద్ కూడా వస్తుంది. కాబట్టి మిత్రులారా, ఢిల్లీకి బోనస్ హైదరాబాద్ రావాలంటే భువనగిరి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.